అరుణాచల్ ప్రదేశ్ భూటాన్, చైనా, మయన్మార్ సరిహద్దుల్లో ఉండే రాష్ట్రం. ఇండియాకు వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైంది. అలాంటి రాష్ట్రంపై బీజింగ్ గత కొన్నేళ్లుగా కుట్రలు చేస్తూనే ఉంది. రెండు వేల పదిహేడు నుంచి అరుణాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల పేర్లు మారుస్తూ ఆ ప్రాంతం తమదే అని వాదిస్తోంది. తాజాగా మరో అడుగు ముందుకేసి సరిహద్దులు దాటి అరుణాచల్ ప్రదేశ్లోని అరవై కిలోమీటర్ల లోపలికి చొచ్చుకొచ్చింది. అక్కడితో ఆగకుండా ఆ ప్రాంతం తనదిగా పేర్కొంటూ పిచ్చి రాతలతో రెచ్చిపోయింది. ఈ చర్యలకు భారత్ కూడా ధీటుగానే బదులిచ్చింది. కానీ డ్రాగన్ను అడ్డుకోవాలంటే కౌంటర్లు సరిపోవు. దాని యాక్షన్కు తగ్గట్టే మన రియాక్షను ఉండాలి. ఇప్పుడు ఇండియన్ ఆర్మీ అదే చేస్తోంది. శత్రు భీకర యుద్ధ ట్యాంకును చైనా బార్డర్లో రంగంలోకి దించుతోంది. ఆ యుద్ధ ట్యాంక్ పేరే జొరావర్. ఇంతకు ఇండో చైనా బార్డర్లో జొరావర్ యాక్షన్ ఎలా ఉండబోతోంది? కఠినమైన సరిహద్దుల్లో తేలికపాటి యుద్ధ ట్యాంకులు ఎలా సత్తా చాటుతాయి?
ఇండియన్ ఆర్మీ అమ్ముల పొదిలోకి మరో పవర్ఫుల్ అస్త్రం. తేలికపాటి యుద్ధ ట్యాంకును రంగంలోకి దించిన ఇండియా. ఇండో చైనా బార్డర్లో జొరావర్ యాక్షన్ ఎలా ఉండబోతోంది? వరల్డ్ మ్యాప్లో అరుణాచల్ ప్రదేశ్ భారత్లో భాగంగానే ఉంది. చైనా మాత్రం టిబెట్తో పాటు అరుణాచల్ కూడా తనదేనని చెప్తోంది. ఈ ప్రాంతం దక్షిణ టిబెట్ అని పదే పదే వాదిస్తోంది. వాదించటమే కాదు, ఆ రాష్ట్రంలోని ప్రాంతాల పేర్లు మారుస్తూ రెచ్చిపోతోంది. ఇటీవల ఆ కుట్రల్ని ఇంకాస్త పెంచింది. అంజా జిల్లా కపాపు అనే ప్రాంతంలోకి అక్రమంగా అడుగుపెట్టింది. అక్షరాల అరవై కిలోమీటర్ల భారత భూభాగంలోకి చొరబడి బండరాళ్లపై చైనా రెండు వేల ఇరవై నాలుగు అని రాశారు డ్రాగన్ సైనికులు. అంతేకాదు, ఆ ప్రాంతంలో చలిమంటలు వేసుకున్న ఆనవాళ్లు కూడా కనిపించాయి. అరుణాచల్ విషయంలో చైనా ఎంతకైనా తెగిస్తుంది అనడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు. భారత్ చైనా మధ్య మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల పొడవైన సరిహద్దు ఉంది. జమ్మూ కాశ్మీర్తో మొదలుపెట్టి హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం మీదుగా అరుణాచల్ ప్రదేశ్కి ఈ సరిహద్దు కొనసాగుతుంది. ఈ సరిహద్దును మూడు భాగాలుగా విభజించొచ్చు. వీటిలో మొదటిది పశ్చిమ సెక్టార్, దీనిలో జమ్మూ కాశ్మీర్ ఉంటుంది. ఆ తర్వాత మధ్య సెక్టార్, దీనిలో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ఉంటాయి. మూడోది తూర్పు సెక్టార్, దీనిలో సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లు ఉంటాయి. అయితే రెండు దేశాల మధ్య స్పష్టమైన సరిహద్దులు లేవు. ఈ అస్పష్టతే చాలా ప్రాంతాల్లో వివాదాలకు కారణమవుతోంది. ఆక్సాయ్ చిన్ను తమ పశ్చిమ సెక్టార్లోని ప్రాంతంగా భారత్ చెప్తోంది. కానీ ప్రస్తుతం ఈ ప్రాంతం చైనా నియంత్రణలో ఉంది. పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధ సమయంలో ఈ ప్రాంతాన్ని చైనా తమ నియంత్రణలోకి తీసుకుంది. ఇక తూర్పు సెక్టార్ విషయానికి వస్తే అరుణాచల్ ప్రదేశ్ మొత్తాన్ని తమ భూభాగంగా చైనా చెప్తోంది. ఇది దక్షిణ టిబెట్లో భాగమని వివరిస్తోంది. మరోవైపు టిబెట్, అరుణాచల్ ప్రదేశ్ల మధ్య నుంచే మెక్మోహన్ రేఖను చైనా గుర్తించదు. పంతొమ్మిది వందల పద్నాలుగులో బ్రిటిష్ ఇండియా, టిబెట్ మధ్య ఈ రేఖపై ఒప్పందం కుదిరింది. అయితే అప్పట్లో తమను ఒప్పందంలో చేర్చుకోలేదని, అందుకే దాన్ని తాము గుర్తించబోమని చైనా చెప్తోంది. సింపుల్గా చెప్పాలంటే భారత్ చైనా మధ్య అస్పష్టంగా ఉండే సరిహద్దు ప్రాంతాల్లోని చైనా ఈ రేంజ్లో రెచ్చిపోతోంది. మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల సుదీర్ఘ సరిహద్దులో సైనికులను మోహరించడం అంత తేలికైన విషయమేం కాదు.
కానీ చైనా నుంచి పొంచి ఉన్న ముప్పు నేపథ్యంలో ఆర్మీ అత్యంత కఠినమైన సరిహద్దుల్లోనూ కట్టుదిట్టంగా వ్యవహరిస్తోంది. అయితే సైనిక మోహరింపులొక్కటే చైనాను అడ్డుకోలేవు. అత్యాధునిక ఆయుధాలు కూడా వారి చేతికి ఇచ్చినప్పుడే డ్రాగన్ సేనలో భయం పుడుతుంది. కొన్నేళ్లుగా భారత్ అదే చేస్తోంది. ఏకే ఫార్టీ సెవెన్ మొదలు యుద్ధ ట్యాంకుల వరకు అత్యాధునిక ఆయుధ వ్యవస్థలను సైనికులకు అందిస్తోంది. అలా ఆర్మీ చేతికి మరో పవర్ఫుల్ అస్త్రం అందింది. దాని పేరే జొరావర్. సరిహద్దుల్లో చైనాకు చెక్ పెట్టబోతున్న మాన్స్టర్ ట్యాంక్ ఇదే. చైనాను సమర్థంగా ఎదుర్కోవడానికి ప్రత్యేకంగా రూపొందించిన తేలికపాటి యుద్ధ ట్యాంక్ ఇది. తాజాగా ఈ ట్యాంకుకు ప్రాథమిక పరీక్షలు నిర్వహించారు. ఆ పరీక్షలన్నింటిలోనూ యుద్ధ ట్యాంకు అద్భుత ప్రదర్శనను చాటిందని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఎడారి ప్రాంతంలో నిర్వహించిన ఈ పరీక్షల లక్ష్యాలన్నీ నెరవేరాయని వివరించింది. జొరావర్ ట్యాంక్ బరువు ఇరవై ఐదు టన్నులు. దీన్ని వాయు మార్గంలోనూ తరలించొచ్చు. చైనా వెంబడి ఉన్న సరిహద్దుల్లో వేగంగా మోహరించేందుకు దీన్ని రూపొందించారు. డిఆర్డీఓ, ఎల్ఎన్టీ డిఫెన్స్ సంస్థలు ఈ ట్యాంకును అభివృద్ధి చేశాయి. ప్రాథమిక పరీక్షల్లో దీన్ని ఫైరింగ్ సామర్థ్యాన్ని పరిశీలించారు. అవసరమైన ఖచ్చితత్వాన్ని ఇది ప్రదర్శించిందని అధికారులు తెలిపారు. పర్వతమయంగా ఉండే సరిహద్దు ప్రాంతాల్లో మూడు వందల యాభైకి పైగా తేలికపాటి ట్యాంకులను మోహరించాలని భారత సైన్యం భావిస్తోంది. చైనా ఇప్పటికే ఇలాంటి ట్యాంకులను బార్డర్లో మోహరించింది. ఎత్తైన పర్వతాలు, నదులను సమర్థవంతంగా దాటే కెపాసిటీతో ఈ యుద్ధ ట్యాంకును నిర్మించారు. లడఖ్, పశ్చిమ టిబెట్ దండయాత్రకు నేతృత్వం వహించిన పంతొమ్మిదవ శతాబ్దపు డోగ్రా జొరావర్ సింగ్ పేరు మీదుగా దీనికి జొరావర్ అని పేరు పెట్టారు. ఈ యుద్ధ ట్యాంకులు హెవీ వెయిట్ ఉన్న T seventy two, T ninety యుద్ధ ట్యాంకుల కంటే ఎక్కువ కెపాసిటీ కలిగినవి. జొరావర్ చాలా తేలిగ్గా ఎక్కువ మందుగుండు సామాగ్రి, రక్షణ, నిఘా, కమ్యూనికేషన్ కెపాసిటీని కలిగి ఉంటుంది. యుద్ధ ట్యాంకులు anti aircraft, ground role centric వెపన్స్తో పాటు అధునాతన మల్టీపర్పస్ స్మార్ట్ ఆయుధాలు కూడా ఉన్నాయి. వీటితో పాటు గన్ ట్యూబ్ లాంచ్ చేసిన యాంటీ ట్యాంక్ గైడెడ్ క్షిపణులను జొరావర్కు అమర్చారు. పైగా దీని బరువు కేవలం ఇరవై ఐదు టన్నులు మాత్రమే. అంటే టీ నైంటీ యుద్ధ ట్యాంక్ బరువులో సగం మాత్రమే. పెద్ద ట్యాంకులు చేరుకోలేని కష్టతరమైన పర్వత ప్రాంతాల్లో ఈ యుద్ధ ట్యాంకులు పనిచేస్తాయి. త్వరలో ఫిఫ్టీ నైన్ జొరావర్ యుద్ధ ట్యాంకులు ఇండియన్ ఆర్మీ అమలు పొద్దులో చేరనున్నాయి. మూడు వందల యాభై నాలుగు లైట్ యుద్ధ ట్యాంకులను కొనుగోలు చేయాలని భారత ఆర్మీ ప్రణాళికలు సిద్ధం చేసింది. వాయుసేనకు చెందిన సి సెవెంటీన్ రవాణా విమానం ఒకేసారి రెండు యుద్ధ ట్యాంకులను లక్షిత ప్రాంతాలకు చేర్చగలదు. చైనా ఇప్పటికే టైప్ ఫిఫ్టీన్ వంటి తేలికపాటి పర్వత ట్యాంకులను మోహరించింది. అందుకే లైట్ వెయిట్ యుద్ధ ట్యాంకులపై భారత్ ఫోకస్ చేసింది. ఎటకేలకు జొరావర్ ఎంట్రీతో కఠినమైన ప్రాంతాల్లోనూ డ్రాగన్కు చెక్ పెట్టే అవకాశం దొరికింది.